బ్యాలెట్ పేపర్ అకౌంట్ ఓకే కదా? బ్యాలెట్ పేపర్ అకౌంట్, బ్యాలెట్ పేపర్ అకౌంట్లో
అవి రాస్తాం లేండి, కానీ పెద్దగా.
5వ వార్డు రుస్తాపూర్, ఇది ఎంపీటీకి సంబంధించి కాబట్టి అవసరం లేదు. నెక్స్ట్ వార్డు నెంబర్ ఎంత? 5, గ్రామ పంచాయతీ పోలీస్ స్టేషన్ నెంబర్ పేరు 25/6 MPPS
స్కూల్లో ఉంటాయి.
జెడ్పిహెచ్ఎస్ రుస్తాపూర్ రాస్తావు. రైట్. ఇక్కడ ఒక్క నిమిషాన, పోలింగ్ స్టేషన్కు ఇవ్వబడిన బ్యాలెట్ పేపర్ 155 ఓటర్లు మీకు కేటాయించబడి ఇచ్చింది 160. సీరియల్ నెంబర్ ఎంత అండి? 251 నుంచి వెళ్ళి 410 వరకు మొత్తం 160 బ్యాలెట్ పేపర్లు ఇచ్చాను మీకు. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ వినియోగించని అంటే ఓటర్లకు వియ్యని, ఓటర్లకు ఇవ్వకుండా ఉన్నాయి, ఎన్ని మిగిలినాయి? ఆ మిగిలిన అంటే ఇక్కడ ఏ రాదు, మన వాళ్ళు ఇక్కడనే రాస్తారు. పార్ట్ ఏ ఉంది 2లో ఏ ప్రిసైడింగ్ అధికారి సంతకంతో ఉన్నవి. Okay, very good. ఎన్ని ఉన్నాయి? సంతకం పెట్టి 5 ఉన్నాయి. సంతకం చేయకుండా ఎన్ని ఉన్నాయి? 10 ఉన్నాయా? ఫిక్స్ అయిపోయారు. రైట్. మొత్తం ఏనా? మొత్తం A plus B 15. ఇక్కడ మీ దగ్గర 15 బ్యాలెట్ పేపర్ మిగిలినాయి. ఇక వద్దాం. ఇక పోలింగ్ స్టేషన్లో ఉపయోగించిన బ్యాలెట్ పేపర్లు ఎన్ని ఇప్పుడు? 145 అంతే కదా? Done, very good. ఇప్పుడు 160 నుంచి వెళ్ళి 15 తీసేస్తే 145. ఓకే, డన్. ఇంతవరకు అయిపోయింది. నెక్స్ట్, పోలింగ్ స్టేషన్లో వినియోగించి బ్యాలెట్ బాక్స్లో వేయని బ్యాలెట్ పేపర్లు, ఇది టాపిక్. ఈ టాపిక్లో సబ్ టాపిక్ ఏంది? ఏ ఏంటిది? 47/6 నియమం ప్రకారం ఓటింగ్ విధానాన్ని ఉల్లంఘించినందున రద్దు చేయబడిన బ్యాలెట్ పేపర్లు ఎన్ని? అంటే వయలేషన్ ఆఫ్ సీక్రెసీ. కొద్దిగా ఆర్పుడు చేసి ఉంటారు కదా, వాళ్ళను నేనే వచ్చి నువ్వు ఖచ్చితంగా ఇబ్రాహిం సార్ కోటేయాలి, నేను వేసిపోతున్నా, నాకు పని ఉంది చూసుకో అని చెప్పి కొద్దిగా వయలేషన్ చేసినప్పుడు ఆ క్యాండిడేట్ రద్దు చేసినాం కదా, అలాంటి వ్యక్తులు ఎవరు ఉన్నారా? ఇవ్వలేరు. వెరీ గుడ్, అంత సాఫీగా సాగింది. లేరు.
జీరో, అంతేనా? బి, ఇతర కారణాల చేత రద్దు చేయబడిన బ్యాలెట్ పేపర్లు ఏమైనా ఉన్నాయా? అవి కూడా లేవు. మీరు సూపర్, మీరు మంచోళ్ళు అయితే. నెక్స్ట్, టెండర్ బ్యాలెట్ పేపర్లుగా వినియోగించిన బ్యాలెట్ పేపర్లు ఏమైనా ఉన్నాయా? అవి కూడా లేవు. Okay, very good. ఇప్పుడు ఏబిసి మొత్తం కలిపి ఎన్ని ఉపయోగించరు? పెద్ద zero. Very good,
3 0.
0, right, okay. ఇప్పుడు బ్యాలెట్ బాక్స్లో వేసిన బ్యాలెట్ పేపర్ల సంఖ్య ఎంత? 145. ఈ 3 అంశం నుంచి వెళ్ళి 4 అంశాన్ని తీసేయాలి. 145 నుంచి వెళ్ళి 0 తీసేస్తే 145. ఓకేనా? ఇది క్లియర్. ఇది సర్పంచ్కి మాత్రమే లేదా వార్డుకు మాత్రమే. ఇది ఒక భాగం. ఇది అనా, ఇది వార్డు మెంబర్కు రాసినాం, వార్డు మెంబర్కు రాసినాం. ఓకేనా? ఈ విధంగా సర్పంచ్ కూడా రాయాలి ఇంకోటి.